పరిస్థితులలో మీరు జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు కల్పించండి. పట్టణ పరిసరాల్లో ఉన్నట్టుగా చెరువులు, కుంటల విస్తీర్ణత, జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో మీరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని గుర్తించండి. బఫర్ జోన్ గుర్తించి వాటికి అన్నిటికీ ఏదైతే స్ట్రెంచెస్ కొట్టి హద్దులు ఏర్పాటు చేయండి. సో that భవిష్యత్తులో ఎవరు కూడా బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పి మనం చేస్తున్నాం. ఒకటి, అక్రమ నిర్మాణాలు ఏర్పడ్డట్టే తొలగింపు ఒకటి. అదర్వైజ్ కూడా ఏదైతున్నదో ఈ బఫర్ జోన్ పరిధి దాన్ని నిర్ధారించి స్ట్రెంచెస్ కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా చేపట్టడానికి అవకాశం లేకుండా ఆ విధంగా చర్యలు చేపట్టడం ఒకటి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ గత ఈ లాస్ట్ 2 వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతోని యావత్ నగరవాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంత ఫర్మ్ గా యాక్ట్ చేస్తున్నారు. మీరు నిర్ధారించండి. హుస్సేన్ సాగర్ ఏదైతుందో ఇవాళ హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నది. హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నది. దానికి సంబంధించి మీరు బఫర్ జోన్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అవి ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా, లేక ఏ విధమైన అనుమతులు లేకుండా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా, అవి ఏమన్నా కానీ వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కానీ చెప్పంటు నేను వాటిని తొలగింప చేయడం కూడా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అంశంగా భావించాలని చెప్పంటున్నా. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చర్యలు చేపట్టలేదు, ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు, ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు. మీ రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నారు కాబట్టి మీరు హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క వ్యాపార సంస్థలు మనం పోతుంటేనే కనబడుతుంటది. ఇప్పుడు ఇందిరాగాంధీ స్టాచ్యూకి వెళ్ళి మీరు అటు సదరన్ సైడ్ కానీ నార్థన్ సైడ్ కానీ ఎటు పోయినా కానీ చెప్పంటున్నాను, హుస్సేన్ సాగర్ వాటర్ నీటి నిల్వ సామర్థ్యానికి ఈ రోడ్డు మధ్య మొత్తం వ్యాపార సంస్థలు ఉన్నాయి, అవన్నీ బఫర్ జోన్లో వస్తాయి. గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా, ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఉండగా పి జనార్దన్ రెడ్డి గారు దీనిపైన పెద్ద ఉద్యమం చేసి అప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా ఉండేది అనుకుంటా వారు. నగర కాంగ్రెస్ అధ్యక్షుడు వారు పెద్ద ఉద్యమం చేసింది, లీగల్ బ్యాటిల్ కూడా చేసింది. సమూహం ఏదైతుందో దాన్ని ఆశించినటువంటి ఒక మరి ఫలితాలు పొందలేకపోయినా ఇప్పటికి కూడా అక్రమ నిర్మాణాలు అట్లే ఉన్నాయి, ఆ వ్యాపార సంస్థలు అట్లే కొనసాగుతున్నాయి చెప్పంటున్నాయి.
ఇవాళ మనకు ఈ ప్రభుత్వం గత 2 వారాల నుండి ఏదైతే హైడ్రా యాక్ట్ చేస్తుందో, ఇవాళ హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో నెలకొల్పబడ్డటువంటి వ్యాపార సంస్థలు అన్నింటినీ కూడా తొలగింప చేయగలిగినప్పుడే ప్రజల్లో మరింత విశ్వాసం పెరుగు, ప్రజల్లో మరింత విశ్వాసం పెరుగు. దాంతో హుస్సేన్ సాగర్ దిగువ నాలా కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టి, హుస్సేన్ సాగర్ దిగువ నాలా ఉంటది కదండి, మనం వియర్ మత్తడి దుంకొస్తుంది కదా, అందులో కూడా నిర్మాణాలు చేపట్టిండని చెప్పి అంటుంది హుస్సేన్ సాగర్ దిగువన కూడా. కాబట్టి వీళ్ళ ముఖ్యమంత్రి ప్రత్యేక ఈ లేఖ రాస్తున్నాను. మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు నేను ఏదైతుందో ముఖ్యమంత్రి గారు చేపడుతున్న చర్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఇది ప్రజలు మరింత మనం విశ్వాసం పొందగలగాలి, ఇది ఒక ప్రేరణ అని చెప్పంటున్నా. పర్యావరణ పర్యవేక్షకులకు, పర్యావరణ ప్రేమికులకు జలాశయాలు నిండుగా మనకేదైతే జల సమృద్ధితో మనం నిల్వ చేసుకోగలిగితే భూగర్భ జలమట్టం పెరిగి వస్తుంది. ఇలా పట్టణం లోపల ఏదైతుందో అది టూరిజం స్పాటే కానీ, అంటే ఇలా టూరిస్ట్ కేంద్రం అనే కాకుండా ఇలా ఇతర ప్రాంతాల్లో అయితే ఇటు రైతాంగం లాభం ఒనగూరుతుంది, అటు మత్స్య కార్మికుల లాభం ఒనగూరుతుంది. చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ఒక మత్స్య కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఏదైతే లాభం ఒనగూరుతుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు, మా మిత్రులు అందరం కూడా ఏదైతుందో మరి మీరు హైడ్రా ఏర్పాటుతో మీరు చేపట్టిన చర్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వీళ్ళ హైడ్రా పరిధిని ఏదైతుందో మీరు రాష్ట్రం మొత్తం కూడా విస్తరింపజేయగలిగే అవకాశం ఉంటే బాగుంటుంది. విస్తరింప చేయగలిగే అవకాశం ఏ మేరకు ఉందో ఒకసారి పరిశీలించండి. విస్తరింపజేయగలిగితే సంతోషం. అదర్వైజ్ ఏదైతే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయండి. ఎక్కడెక్కడ పట్టణ పరిసరాల్లో ఉండేటువంటి చెరువులు, కుంటలు, జలాశయాలు ఆక్రమణకు గురి కాకుండా ఆక్రమణకు గురైనట్లయితే తొలగింపజేయబడే విధంగా మీరు బఫర్ జోన్ ఏదైతుందో దాన్ని నిర్ధారణ చేసి ఆ స్ట్రెంచెస్ కొట్టి అది కాపాడాల్సిన విధంగా ఒకటి ఆదేశాలు జారీ చేయండి. రెండోది ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో వెలిసినటువంటి యొక్క ఈ వ్యాపార కేంద్రాలు అవి ప్రభుత్వ అనుమతితోనా ప్రభుత్వ అనుమతి లేకనా ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డా కానీ అవన్నీ ఏదైతుందో అవన్నీ ఇల్లీగల్, అవన్నీ ఇల్లీగల్. బఫర్ జోన్ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టబడ్డా అది ఇల్లీగల్. అవన్నీ తొలగింపు చేస్తానికి తక్షణం చర్యలు చేపట్టాలని చెప్పని మేము రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి.
ఇది అందరికీ అమితే విప్ గారు పెట్టింది అందరికీ ఏ విధంగా ఆక్రమణకు గురవుతుంది, ఏ విధంగా మట్టితో నింపబడుతుంది, మట్టితో నింపబడడంతో ఏదైతుందో నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది, రైతాంగం ఇబ్బందులు ఎదుర్కొంటారు, మత్స్యకారులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. మన హైడ్రా వచ్చిన తర్వాత it's an eye opening, it's an eye opening అని చెప్పి అంటున్నాను నేను. అందరూ కూడా ఏదైతుందో ఇప్పటికైనా జాగ్రత్త పడాలి. ఇది మొత్తం రాష్ట్రం అంతా ఎక్కడ చెరువులు కుంటలు కబ్జా గురే అవకాశం ఉన్న బఫర్ జోన్ పరిధిలోకి నిర్మాణం చేపట్టే అవకాశం ప్రయత్నం చేసినా కానీ అవి నిలిపి అక్రమంగా అనుమతులు లేకుండా లేక అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టడంతో ఏదైతుందో జలాశయాలలో నీటి నిల్వ తగ్గిపోవడంతో పాటు వరద ఉధృతిని కూడా నిలువరింపు చేయక దిగువ ప్రాంతం అంతా ఏదైతుందో ఇవాళ వరదలతోని ప్రభావితమై ప్రజానీకం ఇక్కట్లు ఎదుర్కొంటున్న విషయం మనకు తెలియదు కాదని చెప్పండి. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యంగా జంట నగరాలకు సంబంధించి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో గల జలాశయాలు అన్ని కూడా చెప్పండి ఏ విధంగా ఆక్రమణకు గురి కావడం జరిగిందో ఆ ఆక్రమణలన్నీ తొలగింపు చేయబడే విధంగా ఇలా హైడ్రా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఇది గొప్ప కార్యక్రమం చెప్పంటున్నాం. అంటే వాస్తవంగా ఈ హైడ్రా చైర్మన్ స్వయంగా ముఖ్యమంత్రి గారి వారి పర్యవేక్షణలో కమిషనర్ వల్ల ఈ అక్రమ నిర్మాణాలన్నీ రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ నిర్మాణాలు ఎవరికి సంబంధించిన ఏంటి అనేటువంటి ఒక అంశానికి ప్రాధాన్యత ఇవ్వకుండా బఫర్ జోన్ పరిధిలో వచ్చేటువంటి ఒక అక్రమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ కానీ అక్రమ బఫర్ జోనే కానీ మీరు గత లాస్ట్ 2 వీక్స్ వెళ్ళి గమనిస్తున్నారని చెప్పి అంటున్నా. మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో ఇలా పర్యావరణ పరిరక్షకులు, పర్యావరణ ప్రేమికులు ఏదైతుందో హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పంటున్నారు. గత ప్రభుత్వాలు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం ఏదైతుందో ఆక్రమణల తొలగింపులకు చర్యలు చేపట్టలేదు. ఇలా ఆక్రమణ తొలగింపు కొరకు ఏదైతే ప్రభుత్వం ఇవాళ ఇంత గట్టి చర్యలు తీసుకోవడంతో ఇలా ప్రజలకు ఒక విధమైన విశ్వాసం వస్తుందని చెప్పంటుంది. ఇలా భవిష్యత్తులో చెరువులు, కుంటలు, జలాశయాల ఆక్రమణ కొరకు ఎవరు ప్రయత్నం చేసినా కానీ దాన్ని ఇవాళ జలాశయాల పరిరక్షణ కొరకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా, జలాశయాల పరిరక్షణకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా దాన్ని అతిక్రమించినట్టయితే ప్రభుత్వం చర్యలు తీసుకునే విధాన్ని యాక్ట్ చేస్తుంది అనేది మనం గమనిస్తామని చెప్పండి. మళ్ళీ హైడ్రా పరిధి అనేది ఏదైతే ఉందో హైదరాబాద్ నగర పరిధిలోకి మాత్రమే పరిమితమై ఉన్నట్టు కనబడుతుంది. మీకు అవుటర్ రింగ్ రోడ్ నుండి గ్రేటర్ హైదరాబాద్, హైదరాబాద్ నగర శివారు పరిసరాల్లోకి మాత్రమే అది పరిమితమైనట్టు కనబడుతుంది. ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి యొక్క చెరువులు కుంటలుగా పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా బఫర్ జోన్లో నిర్మాణాలు అధికంగా వెలిసినాయని చెప్పండి. అది ఏ పట్టణమా కానీ మళ్ళీ హైడ్రా పరిధిని మరి మొత్తం రాష్ట్రాన్ని విస్తరింప చేసే అటువంటి అవకాశం ఏమైనా ఉన్నదా? హైడ్రా పరిధిని రాష్ట్రమంతా విస్తరింప చేసే అవకాశం ఉంటే welcome. ఇప్పుడు లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతుందో జలాశయాలలో ఎఫ్టిఎల్ లెవెల్లో కానీ బఫర్ జోన్ పరిధిలో కానీ నిర్మాణాలు చేసినట్టయితే హైడ్రా ఏదైతుందో వాటిని తొలగిస్తుందో, రాష్ట్రంలో ఇతరత్ర పట్టణాలలో కానీ పట్టణాల పరిసరాల్లో కానీ ఇతరత్ర కానీ చెప్పంటున్నాయి, ఎక్కడ బఫర్ జోన్లో ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టా వాటి తొలగింపు అనేది ఒక అంశం. ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి, మన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా లేఖ రాశాను, మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాస్తున్నాయి. ఇప్పుడు జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చెరువులు కుంటలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయని, ఇక్కడ మోతి చెరువే కానీ, కన్నపల్లి చెరువే కానీ, ముప్పారం చెరువే కానీ ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి. బఫర్ జోన్ పరిధిలో ఏదైతుందో నిర్మాణాలు వెళ్ళడంతో పాటుగా మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తున్నాయి. మొత్తం చెరువులు కుంటలను బఫర్ జోన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది. ఈ మట్టితో నింపేయడంతో నిల్వ సామర్థ్యం తగ్గేమైపోయింది. ఇలా మత్స్యకారులు, చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ఒక మత్స్యకారులు ఉన్నారు కదా, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పంటున్నా. ఇటు రైతాంగం ఇబ్బంది ఎదుర్కొనడంతో పాటుగా మత్స్యకారులు కూడా వాళ్ళ వృత్తికి విఘాతం కలుగుతుందని చెప్పంటున్నాను. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో హైడ్రా పరిధిని ఇది కేవలం హైదరాబాద్ నగరానికి, గ్రేటర్ హైదరాబాద్ గా పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింపజేసేటువంటి అవకాశం ఏ మేరకున్నది?